Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మం సందేహం కార్యక్రమానికి స్వాగతం. ఇంట్లో ఏ దిక్కులో దేవుణ్ణి పెట్టొచ్చు? చనిపోయిన వారి ఫోటోలు ఇంట్లో ఏ దిక్కుకు పెట్టాలి? ఇలాంటి అనేక సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త డాక్టర్ రంగి కమల గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం. శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అమ్మ, ఇంట్లో ఏ దిక్కులో దేవుని ఫోటోలు పెట్టవచ్చు, దాని గురించి వివరించగలరు?
ఈశాన్యం దిక్కును ఈశ్వర దిక్కు అని చెప్పేసి అంటారు. మన ఇంట్లో ఈశాన్య భాగంలో చాలా వరకు ఈ అపార్ట్మెంట్స్ కట్టేవాళ్ళు కానివ్వండి, ఇళ్ళు కట్టేవాళ్ళు కానివ్వండి, ఈశాన్య దిక్కులోనే దేవుడి యొక్క గది పెడుతుంటారు. ఒకవేళ ప్రత్యేకంగా గది లేకున్నా కూడా మనకు తయారైనటువంటి విగ్రహాలు పెట్టుకోవడానికి రకరకాల అలమారాలు అవి దొరుకుతున్నాయి. వాటిని తీసుకొచ్చేసి ఈశాన్యంలో పెట్టుకొని అక్కడ పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం తూర్పు వైపు భగవంతుడికి ఎదురుగా కూర్చొని భగవంతుడు సర్వాంతర్యామి, అన్ని వైపులా చూడొచ్చు. అందుకని ఆయన యొక్క విగ్రహం ఇటు మనకు పడమటి వైపు చూస్తుంది, మనం అతన్ని చూస్తుంటాం. అందుకని చెప్పేసి ఈశాన్యంలో ఉంటే మనం దీపం పెట్టే కూడా అది ఉత్తరం దిక్కు చూస్తుంది, దక్షిణం వైపు దీపాలు పెట్టకూడదు. అందుకని చెప్పేసి అన్నిటికీ అనుకూలంగా ఉండేటువంటి భాగం ఈ ఈశాన్య భాగం కాబట్టి దేవతా విగ్రహాలు కానీ దేవుడి యొక్క గది కానీ మనం ఈశాన్యంలో పెట్టుకోవడం చాలా మంచిదమ్మా, అక్కడ పెట్టుకోవాలి.
అలాగే అమ్మ, చనిపోయిన వారి ఫోటోలు ఇంట్లో ఏ దిక్కున ఉండాలి?
పితృదేవతలు అంటారమ్మా, చనిపోయినటువంటి వాళ్ళు పితృదేవతలే కావచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఎవరన్నా ఇంట్లో చనిపోగానే వాళ్ళ వస్తువులన్నీ తీసుకొని వెళ్ళి ఎప్పుడైతే బయట ఆ శ్మశానం దగ్గర వేసేస్తున్నారో వాళ్ళ బుక్స్, వాళ్ళ పుస్తకాలు వాళ్ళవన్నీ కూడా తీసేస్తున్నారు. పటాలు కానీ వాళ్ళకి సంబంధించిన ఏ వస్తువు ఉంచడం లేదు. కానీ మనం చూస్తుంటాం మ్యూజియంలలో అక్కడ గొప్పవాళ్ళు పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళ వస్తువులు, చేతికర్ర, తర్వాత పెట్టుకునేటువంటి గ్లాసెస్ కానివ్వండి, వాచ్ కానివ్వండి, జాగ్రత్తగా పెడుతుంటారు. అయితే ఈ ఫోటోలు వచ్చేసి కొంతమంది అతి ప్రేమతో మా తల్లిదండ్రుల మీద విపరీతమైనటువంటి ప్రేమ మాకుంది అని పిల్లలు కానీ వస్తున్నటువంటి కోడలు అల్లుళ్ళు వీళ్ళని చూసి ఓహో మాకు కూడా ముందు ముందు అంటే స్వార్థంతో చేస్తున్నవే కానీ అవి ప్రేమతో అని చెప్పేసి నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఉన్నటువంటి సమయంలో వాళ్ళకు మొక్కడం, వాళ్ళని కలవడం చేయడం పర్వాలేదు. ఫోటోలు అనేటువంటిది చాలామంది నేను కొంతమంది ఇళ్లలో బెడ్రూమ్ పైన పెట్టారు. ఆ బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ కాళ్ళ కింద నుంచి వెళ్ళకూడదు. అక్కడ గజలక్ష్మిది మాత్రమే పెట్టుకోవాలి, గణపతిది మాత్రమే పెట్టుకోవాలి.
ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ చాలామంది బెడ్రూమ్ల పైన మాత్రం పెట్టిస్తే కొంతమంది తీయించాను. దాని కింద నుంచి మనం వెళ్ళడం అనేటువంటిది మంచిది కాదు. దేవుని యొక్క రూమ్లో మనం ఏదైతే గదులు పెట్టుకుంటామో అందులో ఒక చిన్న ఫోటో తల్లిదండ్రులది పెట్టుకొని ప్రతిరోజు కూడా తల్లిదండ్రులకు మొక్కిన తర్వాత నువ్వు పూజ చేసా భగవంతుడు ఇష్టపడతాడు. భగవంతుడికి డైరెక్ట్ చేసా కూడా నువ్వు నీ తల్లిదండ్రులకు పెట్టుకున్నావా అని అడుగుతాడట. అందుకని పితృదోషాలని, పితృ మాతృదోషాలని మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా చెప్తున్నారు. అందుకని తల్లిదండ్రుల యొక్క ఫోటో దేవుడి ఫోటోకు అవి పైన గద్దె మీద పెట్టేసో పీట మీద పెడతాను, కింది భాగంలో పెట్టాలి, అంతకంటే ఎత్తు మీద పెట్టకూడదు. తర్వాత బెడ్రూమ్ల పైన, పిల్లల రూముల పైన వాళ్ళ ఫోటోలు పెట్టడం అనేటువంటిది కూడా పెట్టకూడదు. పొద్దున్న లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేసుకోవాలి అనేటువంటి వాళ్ళు బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు. పొద్దున్న లేసి తల్లిదండ్రుల యొక్క, అంటే ఈ దేహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చినటువంటి కారణమే తల్లిదండ్రులు కాబట్టి అలాంటి వాళ్ళకు కృతజ్ఞతగా మనం నమస్కారం చేసుకోవాలి అంటే బెడ్రూమ్లో మనం పెట్టుకోవచ్చు, కానీ బెడ్రూమ్లోకి వెళ్ళేటువంటి ద్వారం దగ్గర పెట్టడం అనేటువంటిది పెట్టకూడదు. మిగతా పటాలు ఏదైనా ఉంటే వాళ్ళకు ఒకటి రెండు పటాలు పెట్టుకోవాలి. కొంతమంది ఇల్లంతా పెట్టుకుంటుంటారు, ఇల్లంతా ఎటు తిరిగి వాళ్ళ అమ్మ కనిపించినట్టు వాళ్ళ నాన్న కనిపించినట్టు చూస్తూ ఉంటారు. అది వారి వారి యొక్క నమ్మకాన్ని బట్టే ఉంటుంది, కానీ అంత అవసరం లేదు. మనసులో ఉండాలి. తర్వాత ఒకటి గుర్తుగా ఉండడం అనేటువంటిది చాలా మంచిది. అలా పెట్టుకుంటే మంచిదమ్మా.
తలకొరివి పెట్టిన వాళ్ళు పెద్ద కర్మ అనంతరం శివాలయంలో నిద్రించాలి అంటారు కదా, ఎందుకండి?
ఏ కొడుకైతే ముందు నడుస్తుంటాడో శవం ముందు నడిచి పది రోజులు దినవారాలు అన్నీ చేసిన తర్వాత అదే ఆ ప్రేతాత్మ యొక్క ఆలోచనలు, గరుడ పురాణం వినడం, ఆ ఆత్మ ఎటు వెళుతున్నది ఏంటి అనేటువంటి అన్నీ వింటుంటాడు. విన్న తర్వాత అలసిపోయి కూడా ఉంటాడు, కర్మకాండ చేయడంతో అలసిపోయి కూడా ఉంటాడు. కాబట్టి ఈ అలసిపోయినటువంటి పిల్లవాడు పది పన్నెండో రోజు ద్వాదశ కర్మ అని చెప్పేసి చేస్తారు. తర్వాత స్వర్గానికి స్వర్గపాత్ర అని ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత అమ్మయ్య నా ధర్మాన్ని నేను పూర్తి చేశాను, నా తల్లిదండ్రులను ఉన్నత లోకాలకు పంపించాను. పంపించిన తర్వాత మహాశ్మశానం అని చెప్పేసి మనకు కాశీని అంటుంటారు. శివుడు ఎక్కడ ఉంటాడు? శ్మశానంలో ఉంటాడు. అందుకని చెప్పేసి నేను ఎవ్వరు అందరూ వెళ్ళిపోతారు, భార్య ఆ గుమ్మం వైపే వస్తుంది, కొడుకు అక్కడి వరకు వచ్చేసి దహన కార్యక్రమం అయిపోగానే బంధుమిత్రులందరూ వెళ్ళి వస్తారు. అప్పుడు ఆ జీవుడు అనుకుంటాట, నేను వీళ్ళ కోసం ఎంతో చేశాను, నా జీవితాన్నంతా ధారపోసాను, డబ్బు సంపాదించాను, అన్నీ కొనిపెట్టాను, కానీ చూసారా నన్ను ఇక్కడ దిక్కులేని వాళ్ళగా చేసి అందరూ వెళ్ళిపోయారు అని ఆత్మ రోధిస్తూ ఉంటారట. అప్పుడు శివుడు వచ్చేసి నీకు ఎవరు లేకున్నా నేనున్నాను దగ్గర, నువ్వేం బాధపడకు అని చెప్పేసి ఆ శ్మశానంలో అనే అతను శివుడు ఉంటాడు అని ఆ విభూతిని రాసుకుంటాడని చెప్పేసి మనకు శివపురాణం కానివ్వండి రకరకాలైనటువంటి పురాణాలు మనకు చెప్తున్నాయి. అలాంటి శివాలయంలో పడుకుంటే ఈ పిల్లవాడు ఎప్పుడైతే దహన సంస్కారాలు చేసి పది రోజుల నుండి అలసిపోయినాడో అలాంటి వాడికి కొంతవరకు వైరాగ్యం వస్తుంది. ఎవరైనా అంతే, ఒక టైం వచ్చిన తర్వాత ఇక్కడ ఉండడానికి రాలేదు, ఎప్పుడో ఒకసారి మనం పోవలసిన వాళ్ళమే అనేటువంటి వైరాగ్యం ఈ పది రోజుల్లో వచ్చేస్తుంటుంది. అందుకే దాన్ని శ్మశాన వైరాగ్యం అంటారన్నమాట. అలాంటి వైరాగ్యం వచ్చినటువంటి వాడు శివాలయంలో అలసిపోయినటువంటి వాడు ప్రశాంతంగా పడుకుంటే అక్కడ జీవుడికి ఎంత ఆ ఊరట ఇచ్చాడో శివుడు, ఇక్కడ ఈ వీడికి కూడా ఆ విధమైనటువంటి ఊరట ఇస్తారు అని చెప్పేసి మనవాళ్ళు ఇంకా ఇంటికి పోయినాక కూడా వాళ్ళ జ్ఞాపకాలు వాళ్ళ దాంతోనే ఉంటూ మానసికంగా బాధపడుతూ తర్వాత ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉండకుండా, శివ ఇంకా మా తండ్రిని నేను కైలాసానికి పంపించాను, అందుకని అలాంటికి మళ్ళీ ఉన్నతమైనటువంటి మంచి జన్మను అతనికి ప్రాప్తింపజేయమని చెప్పేసి నమస్కరించి అక్కడ వాళ్ళు పడుకోవడం అనేటువంటిది మనకు ఆనవాయితీలాగా వస్తుందమ్మా.
శివుని గుడిలో మాత్రమే నవగ్రహాలు ఎందుకుంటాయి?
శివాలయంలో ఉండవమ్మా అసలు అన్నీ. ఇప్పుడు సర్వదేవతలు పెడుతున్నారు అన్ని చోట్లలో. ఎక్కువ హనుమంతుని దేవాలయాలలో హనుమంతుడు తన కాళ్ల కింద శనిని పెడతాను అని చెప్పేసి అంటాడు. అందుకని మీరు ఎక్కడన్నా చూడండి, హనుమంతుని గుడి ఎదురుగా రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు మొదట్లో నవగ్రహాలను ప్రతిష్ఠ చేస్తారు. అయితే శివాలయం అని చెప్పేసి మొదటి నుంచి ఉన్నటువంటి ఆలయంలో కూడా అక్కడ ఆవరణ ఎక్కువ ఉండి ఈ రావి చెట్టు మొదలైనటువంటి ఉంటే ఆ దేవాలయాల్లో కూడా పెడుతున్నారు. కానీ ముఖ్యంగా హనుమంతునికి ఎదురుగా ఉన్నటువంటి చోట్లలో ఈ మధ్య వైష్ణవాలయాల్లో కూడా పెడుతున్నారు. ఎందుకంటే శివ పంచాయతనం కానివ్వండి, తర్వాత ఈ నవగ్రహాలు కానివ్వండి పెడుతున్నారు. నవగ్రహ దోషం వలన మరి గ్రహ దోషంతో కుజదోషం ఉన్నదనుకోండి, భూములు ఇళ్ళు కొనలేకపోవడం, కొన్నటువంటి వాటిని కూడా వాళ్ళు వాళ్లకు కైవశం చేసుకోకపోవడం, ఉండడం అనుభవించలేకపోవడం, ఇలాంటివి. కుజదోషం ఉంటే పిల్లవాడికి పెళ్లి కావడం లేదు, అమ్మాయికి పెళ్లి కావడం లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి దోషాలు ఉన్నటువంటి వాళ్లకు ఆ పరిహారంలాగా ఒక పదకొండు ప్రదక్షిణాలు చేయండి. శని ఒకవేళ అష్టమ శని అని ఉంటుంది, తర్వాత సాడే సాత్ అంటారు, ఏడు ఏడేళ్ళ అర్థం శని అని ఉంటుంది. అలాంటి శని ఉన్నటువంటి సమయంలో వాళ్లకు చేసినటువంటి ఏ పని కూడా కలిసి రాకుండా ఉంటే దాంట్లో నల్ల నువ్వులు నూనెలో వేసుకొని తలస్నానం చేసి ప్రతి శనివారం రోజు, మిగతా రోజుల్లో మనం రావి చెట్టు కిందికి వెళ్ళడం, రావి చెట్టును ముట్టుకోకూడదు, కానీ శనివారం తప్పకుండా ముట్టుకోవాలన్నమాట. అందుకని ఆ రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి శనేశ్వరుడికి ఆ నువ్వుల నూనె వేసి అక్కడ దీపం పెట్టి దానికి ప్రదక్షిణాలు రావి చెట్టుతో సహా దీనికి కలిసినటువంటి నవగ్రహాలకు వాళ్ళు ప్రదక్షిణం చేసుకొని రావచ్చు అని చెప్పేసి చెప్తుంటారు. అందుకని శివాలయం అంతకుముందు ఉన్నటువంటి పేరు ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళు శివాలయం అని పిలిచేవాళ్ళేమో, కానీ ఈ మధ్యకాలంలో అన్ని ఆలయాల్లో కూడా నవగ్రహాలను ప్రతిష్ఠ చేస్తున్నారు. చాలామందికి కూడా దీని మీద అంటే తన గ్రహస్థితి మీద నమ్మకాలు కలగడం, తర్వాత వాళ్లకు కొంచెం ఆందోళన కలగడం, ఈ రెండింటి భయంతో భక్తిలో పడ్డారు చాలామంది. అలాంటి భయం ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి చాలామంది మరి అక్కడ పూజలు చేస్తున్నారు. తర్వాత పరిహారాలు కూడా చేసుకోవడం వలన వాళ్ళకు తెలుస్తున్నది ఏ పరిహారం చేస్తే మనకు ఏ విధమైనటువంటి జాతకంలో ఉన్నటువంటి లోపాలు తగ్గిపోయి మనం సుఖ జీవనాన్ని గడుపుతామని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఆ ప్రదక్షిణాలు చేయడం చేయడం చేస్తున్నారు. అందుకని ప్రతి దేవాలయంలో పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. పూర్వకాలం శివాలయం అనేవాళ్ళేమో, కానీ శివాలయంలో ఎక్కడ కూడా నేను చూడలేదు. మరి మిగతా ఆలయాల్లోనే ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా హనుమత్ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రావి చెట్టు తప్పకుండా ఉంటుంది కాబట్టి రావి వేప కలిసిన చెట్లు కూడా ఉంటాయి. అది ఇంకా చాలా మంచిది అంటారు. ఆ చెట్టు మొదట్లో పెడతారు.
అమ్మ, ఇంటి ముందు ముళ్ళ చెట్టు కానీ పాలు కారే చెట్లు కానీ ఉండొచ్చా అమ్మ?
ఇది చాలా మంచి క్వశ్చన్ అమ్మా. ఈ మధ్యకాలంలో చాలామంది క్రోటన్స్ అని చెప్పేసి పెట్టుకుంటున్నారు. దానివల్ల ఆకులు మందంగా ఉంటాయి, దానికి రోజు నీళ్లు పోయాల్సిన పని లేదు. వారానికి ఒకసారి పోసా కూడా దాంట్లో ఆ ఆహారం ఉంటుంది కాబట్టి చెట్టు ఎండిపోకుండా, ఆకు ఎండిపోకుండా ఉంటుంది అని చెప్పేసి. అయితే మన వాళ్ళు వాస్తు ప్రకారం చెప్పినటువంటివి ఆ వృక్షాలను మనం ఇంట్లో పెట్టుకోవడానికి వీల్లేదు. వేప చెట్టు, మామిడి చెట్టు, రావి చెట్టు కొన్ని గజాల దూరంలో ఇంటి ఆవరణలో పెట్టుకోవాలి. కానీ గోడ దగ్గర పెడితే అవి ఇళ్లను లేపే ప్రమాదం ఉంది. కానీ చాలామంది ఈ రోజుల్లో కాసిపూస చెట్లు ఎట్లా కొట్టేయాలి, అది ఎప్పుడో ఒకసారి పడుతుంది, మొలక పడ్డప్పుడే దాన్ని తీసి కొంచెం దూరంగా పెట్టుకొని దాని గాలి మనకు వచ్చేటట్టు పెడితే పర్వాలేదు. కానీ చెట్టు కాస్తున్నటువంటి సమయంలో ఎలా తీయాలి అని చెప్పేసి అనుకుంటుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఏడాది మొత్తం ఆకంతా కూడా ఊడవాల్సినటువంటి పని వస్తుంది. ఈ పాలు గారేటువంటి చెట్లు ఉంటాయి, గన్నేరు చెట్లు చాలామంది పెట్టుకుంటుంటారు. ఆ గన్నేరులోంచి పాలు వస్తుంటాయి, జిల్లేడు చెట్లలోంచి వస్తుంటాయి. తర్వాత ముళ్ళ చెట్లు ఉంటాయి, నిమ్మ చెట్టుకు ముళ్ళు ఉంటాయి, మారేడు చెట్టుకు ముళ్ళు ఉంటాయి. అలాంటి వాటిని కొంచెం ఇంట్లో ఆవరణకు దూరంలో పెట్టుకోవాలి తప్ప ఇంటి లోపల పెట్టుకోకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తున్నది. తర్వాత దానిమ్మకు కూడా ముళ్ళు ఉంటాయి, దానిమ్మ చెట్లు పెట్టుకునేటువంటి వాళ్ళు. ఫల పుష్పాలే ఏ చెట్లు పెట్టుకున్నా చిన్న చిన్న కనకాంబరాలు, మందారాలు, జాజి తీగలు, దేవుడికి ప్రతిరోజు పూజకు పనికొచ్చేటువంటివి, కాయలు పళ్ళు ఉండనటువంటి వాటిని మనం వాడుకోం. ఏ పండ్లు ఏ పువ్వులు మనం పెట్టా కూడా ఆ పువ్వుల యొక్క కాయలు పండ్లు ఉండవు మనం తినడానికి, జాజి కానీ మల్లె కానీ ఇట్లాంటి వాటికి. అందుకని అట్లాంటి పువ్వులను మనం దేవుడికి పెట్టవచ్చు. అందుకే అలాంటి చెట్లను మనం లోపల పెట్టుకుంటే వాటి సువాసన వలన మనకు మంచి పర్యావరణం కూడా చక్కగా ఉంటుంది కనుక వాటిని పెట్టుకోవాలి. ఈ ముళ్ళ చెట్లు ఇలాంటివన్నీ కూడా బయట పెడితే మేకలు, తర్వాత ఒంటెలు, ఒంటెలను తిప్పడానికి వస్తుంటారు వీధులలో కొంతమంది పిల్లల్ని ఎక్కించుకొని. వాటికి ఆ రావి చెట్లు ఆకులు దూరంగా ఉంటే అవి వాటిని ఆకులు తీసుకొని తింటుంటాయి. మేకలు కూడా అంతే, ముళ్ళు ఉన్నటువంటి చెట్లను, తుమ్మ చెట్లను వాటిని తింటుంటాయి. అలాంటి చెట్లు మనం లోపల పెట్టుకోవడానికి వీల్లేదు. కొన్ని క్రోటన్స్ చెట్లకు కూడా పాలు గారుతూ ఉంటాయి, అది తేలు కుడితే ఆ పాలు పెడుతుంటారు అని అంటుంటారు. మరి అలాంటి చెట్లు కూడా మనం ఇంట్లో పెట్టుకోవడానికి వీల్లేదమ్మా, బయట పెట్టుకోవచ్చు, కాంపౌండ్ వాళ్ళ తర్వాత పెట్టుకోవచ్చు.
అమ్మ, నిత్య పూజ అనేది ఏ సమయంలో చేయొచ్చమ్మా?
మనకు పూజ చేస్తున్నటువంటి సమయంలోనమ్మా పొద్దున ఉదయం ఉత్తమం అని చెప్తారు. పొద్దున్న లేచి సూర్యోదయానికి ముందే మనం స్నానం చేసి పూజ చేసుకోవడం ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు పిల్లలు లేసి ఆఫీసులకు, ఉద్యోగాలకు వెళ్ళేటువంటి సమయాలు, స్కూళ్ళకు వెళ్ళే సమయాలు కొంచెం దానికంటే ముందు సూర్యోదయానికంటే ముందు లేచి చేసినటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకున్నటువంటి పూజ ఉత్తమమైనటువంటిది. కానీ అందరూ వెళ్ళిపోయినాక వాళ్ళ పని ముఖ్యం, దేవుడు ఏం కొడుతులేడు కదా పెడుతులేడు అని చెప్పేసి అంటలేడు. పిల్లలకు లేట్ అయితే వాళ్ళకి స్కూల్ ముందర నిలబెడతారు, అందుకని అది ఇంట గెలిచి రచ్చగెలుమంటారు, అది ముఖ్యం అని చెప్పేసి అనుకున్న వాళ్ళు పదిన్నర పదకొండు తర్వాత పనంతా అయిపోయి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినాక ఎవరు అమ్మ బాక్స్ ఎక్కడ ఉన్నది, అమ్మ బూట్లు ఎక్కడ ఉన్నాయి, పిల్లలు పిలుస్తుంటే పూజ చేస్తున్న సమయంలో మనకు డిస్టర్బ్ అవుతుంది. అందుకని వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చక్కగా ప్రశాంతంగా భగవంతుని దగ్గర కూర్చొని పూజ చేసుకున్నది, మధ్యాహ్నం చేసుకున్నది మాధ్యమం. ఇక పొద్దుటి నుండి మనకు కుదరలేదండి, నేను ఎప్పుడో చేసుకుంటాను, మూడు గంటలకు చేసుకుంటాను, నాలుగు గంటలకు చేసుకుంటాను అంటే అది అధమం అని చెప్పేసి మన వాళ్ళు చెప్తుంటారు. అందుకని ఉత్తమం సూర్యోదయానికి ముందు లేసి చేసుకునేటువంటిది మంచిదన్నమాట. అప్పుడు ముక్కోటి దేవతలు కూడా మనం చూస్తుంటారు. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మదేవుడి యొక్క భార్య అయినటువంటి సరస్వతి ఆ శ్లోకాలు ఎవరింట్లో ఉన్నా వినిపిస్తున్నాయా, ఎవరన్నా లేసానా అని ఆమె చూస్తుందట. సాయం సంధ్యా సమయంలో మనం దీపం పెట్టిన తర్వాత అప్పుడు లక్ష్మీదేవి తిరుగుతుందట, ఎవరన్నా సాయంత్రం అయింది ఇంట్లో దీపం వేశారా, చీకటిగా ఉందా అని చెప్పేసి. ఎప్పుడైతే అలక్ష్మి లోపలికి రావడానికి రెడీగా ఉంటాడట, లక్ష్మికి మనం దీపం పెట్టామో అలక్ష్మి జ్యేష్ఠాదేవి రావడానికి సిద్ధంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ సమయాలను మనకు నిర్దేశించారు. తర్వాత మనకు ఓపిక, పొద్దున్న లేవగానే ఎనర్జీ కూడా బాగుంటుంది కాబట్టి చక్కగా పూజ చేసుకోవడానికి ప్రశాంతమైనటువంటి మనసు ఉండాలి. భక్తి ముఖ్యం ఎప్పుడు చేసుకున్నా కూడా.
అమ్మ, అలాగే పిల్లలకు ఏ సంవత్సరంలో జాతక చక్రం వేయవచ్చు?
అసలు ఈ మధ్య పిల్లలు పుట్టినప్పటి నుండి జాతక చక్రాలు అంటున్నారమ్మ. పిల్లలకు పది పన్నెండేళ్ల వరకు అసలు పూర్వం అయితే వేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా చేసా కూడా అది తెలిసి వీళ్ళు బాధపడుతుంటారు అని చెప్పేసి ఒక తండ్రి మాత్రమే, ఇంకా తల్లికి కూడా చెప్పేవాళ్ళు కాదు, తండ్రి మాత్రం ఆ పిల్లవాడి యొక్క date of birth, place of birth అని చెప్పేసి ఉంటాయి మనకు. వాటిని తీసుకొని వెళ్ళి ఎవరి చేతనన్నా ఆ డేట్ ఒకటి వాళ్ళకి చెప్పేసి ఆ రోజు ఏ జాతకం ప్రకారం ఏ నక్షత్రం ఏ రాశిలో పుట్టాడు ఏంటి చెప్పేవాళ్ళు. కానీ చక్రం వేయడం అనేటువంటిది ప్రతిసారి మారుతూ ఉంటాయి. మనకు బృహస్పతి ఉన్నాడు అనుకోండి, ఆ బృహస్పతి పద్దెనిమిది ఏళ్ళకు ఒకసారి మారుతుంటాడు. శని ఉన్నాడంటే పంతొమ్మిది ఏళ్ళకు ఒకసారి మారుతుంటాడు. సూర్యుడు చంద్రుడు మిగతా వాళ్ళైతే రెండున్నర సంవత్సరాలు, ఒకటిన్నర సంవత్సరాలు. కొన్ని గ్రహాలు తొందర తొందరగా వాటి యొక్క గదులలో మారుతూ ఉంటాయి. కొన్ని గ్రహాలు ఈ శని తర్వాత గురుడు చాలా కాలం ఉంటుంటాయి. అందుకని చెప్పేసి అట్లాంటివి మార్పులు ఉంటాయి కనుక పిల్లలు కూడా పెరుగుతుంటాయి. కొంతమంది చేయి చూడమని వస్తుంటారు, ఈ చేతుల రేఖలు కూడా చిన్నపిల్లలే మారుతూ ఉంటాయి. అందుకని వాళ్ళకి అప్పుడే మనం ఏం చెప్పడానికి వీల్లేదు. ఆ పుట్టినటువంటి సమయంలో చిన్న లేతగా ఉన్నటువంటి చెవులలో ఆయుష్ రేఖ ఉండకపోవచ్చు, తర్వాత అది పెరుగుతుంది. చేయి పెరిగే కొద్దీ ఆయుష్ రేఖ పెరుగుతుంది. అది చూస్తూనే వీడికి ఆయుష్ లేదు అని చెప్తే వాళ్ళు ఎంత బాధపడతారు. డాక్టర్ కానీ వైద్యుడు కానీ మనకు జ్యోతిష్యుడు కానీ ఏది కూడా పూర్తిగా చెప్పడానికి వీల్లేదు, బాగుందనే చెప్పాలి. అందుకని జాతక చక్రాలు తల్లిదండ్రులు వాడు పుట్టగానే ఇంజనీర్ అవుతాడా, డాక్టర్ అవుతాడా అది అని వీళ్ళ కుతూహలం, అందుకని వీళ్ళు అడుగుతుంటారు. కానీ జాతక చక్రం పిల్లలకు పన్నెండేళ్ళు వచ్చే వరకు వేయకూడదు. ఆ జాతకాన్ని గురించి తెలుసుకోవడం తల్లిదండ్రులు తెలుసుకొని ఆ ఏ రాశిలో పుట్టాడు, దేంట్లో ఏ సంవత్సరం పుట్టాడు ఏంటి రాసి పెట్టుకొని గుర్తుపెట్టుకుంటే చాలు, అది అంతేనమ్మా. దానికి ఏం జాతక చక్రాలు వేయకూడదు.
అలాగే అమ్మ, ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ముగ్గురు కలిసి వెళ్ళకూడదు అంటారు కదా, ఎందుకండి?
ముగ్గురు కలిసి వెళితే ముగ్గురు ఒక చోట ఉన్నారంటే ఒకళ్ళ ఒక అభిప్రాయం, ఇద్దరు అనుకుంటారు మనం ఫలానా ఊరికి వెళదాం, ఫలానా చోట వ్యాపారం చేద్దాం, కలిసి వద్దాం అని చెప్పేసి లాభాలు నష్టాలు ఏదో వచ్చా తీసుకుందాం అని. మూడో వాడు ఎప్పుడైతే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ముగ్గురు వచ్చారంటే ఆ ముగ్గురులో ఏమైతుందంటే ఒకళ్ళ అభిప్రాయం ఒకళ్ళకు దోచదు. ఈ చెప్పేటువంటి వాళ్ళు అది అవుతుంది అని చెప్పేసి ముగ్గురు వెళితే పని కాదు అని చెప్పేసి అనడం, వాళ్ళు మాట్లాడకుండా ముగ్గురు ఒకే అభిప్రాయంతో వెళితే పర్వాలేదు, కానీ తప్పకుండా ఏదో ఒక సమస్య వస్తుంది అని చెప్పేసి మన వాళ్ళు అలా పెట్టారు. బయలుదేరేటప్పుడు ఒక పది గజాలు ఇద్దరు కలిసి వెళ్ళి వెనుక నుండి మూడోవాడు వచ్చి కలుసుకుంటే పర్వాలేదు, కానీ ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు ముగ్గురు వెళితే ఆ పని సవ్యంగా కాదు అని చెప్పేసి ఒక మూఢనమ్మకం, అంతే తప్ప కాదు చేయదు అని ఏం లేదు, అది నమ్మకం.
సుమంగళి స్త్రీలు పాటించవలసిన నియమాలు ఏంటండి?
సుమంగళి స్త్రీలు ఎవరు, సుమంగళి కాని వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఈ రోజుల్లో అసలు ఈ ప్రశ్నకు మనకు జవాబే లేదు, తెలుస్తలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి పెండ్లి కాగానే పుస్తలు మట్టెలు పెట్టేస్తున్నారు, అవి పెండ్లైన తెల్లవారే తీసివేసి తిరుగుతున్నారు. ఎందుకంటే మాకు వద్దు, మేము డ్రెస్ల మీద పోతున్నాం, బయట పోతున్నాం, గాజులు పెట్టుకోవాలి ముత్తైదు స్త్రీ, కానీ కంప్యూటర్ వర్క్ చేస్తున్నాం మేము, ల్యాప్టాప్ మీద గీతలు పడతాయని గాజులు తీసి పెట్టేస్తున్నారు. వాళ్ళు పువ్వులు పెట్టుకోవడం, అది ఇవన్నీ కూడా ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. చేతికి గాజులు పెట్టుకున్నటువంటి అమ్మాయి, సుమంగళిగా ఉన్నటువంటి అమ్మాయి పెట్టుకుంటే ఆమె యొక్క సంతాన క్రియకు సంబంధించినటువంటి నరాలన్నీ కూడా యాక్టివేట్ అవుతుంటాయి, సంతానోత్పత్తికి కావాల్సినటువంటి విధంగా. అందుకే మనకు శ్రీమంతం రోజు ఒత్తుతూ గాజులు వేస్తుంటారు ముత్తైదువులు. ఈ ఒత్తడం వలన ఈ నరమంతా కూడా లోపల ఉన్నటువంటి ఈ భాగం అంతా కూడా మనకు యాక్టివేట్ అవుతుంది అని చెప్పేసి వేస్తారు. ఈ రోజుల్లో అసలు గాజులే వేసుకోవడం లేదు, పువ్వులు పెట్టుకోవడం లేదు. ఎందుకంటే కాన్వెంట్ స్కూళ్ళకు వెళుతున్నారు చిన్నప్పుడు, వెళ్ళడం వలన పిల్లలకు బొట్టు పెట్టుకోవద్దు, తర్వాత రింగులు పెట్టుకొని రావద్దు, పువ్వులు పెట్టుకోవద్దు, జడలు వేసుకోవద్దు అని కటింగ్ చేసి పంపిస్తున్నారు. చేసరికి ఆ పిల్లకు చూడక చూడక పెట్టుకునేసరికి ఏమవుతుంది, ఎలర్జీ వస్తున్నది. ఒక అమ్మాయి నేను అడిగాను, ఎందుకమ్మా బొట్టు తీసేస్తున్నావు అంటే అక్కడ నాకు దురద పెడుతుందంటే పెట్టుకుంటే నాకు ఎలర్జీ అన్నది. తర్వాత పువ్వులు కూడా అంతే, పువ్వులు ఏంటంటే ఆ తలలో ఉన్నటువంటి క్రిమికీటకాలు లేకుండా ఆ వాసనతో అవన్నీ కూడా మంచిగా చేస్తుంటాయి. తర్వాత భర్త దగ్గరికి వెళ్ళినటువంటి ఆ స్త్రీ మంచి వాసనతో మంచి సౌభాగ్యంగా చక్కగా వెళితే అతనికి కూడా మంచి భావన ఏర్పడుతూ ఉంటుంది. కానీ వెళ్ళేసరికి చీరలు తీసేస్తున్నారు, నైటీలు కట్టుకుంటున్నారు ఈ రోజులలో. ఒక స్త్రీ తర్వాత ప్యాంట్ షర్ట్తో తిరుగుతున్నారు, ఆడ మగ అనేటువంటి భేదం కూడా అతనికి ఏం కనిపిస్తలేదు. దానివల్ల వాళ్ళల్లో ఒక చలనం అనేటువంటి తగ్గిపోయింది. ఆ స్పర్శ ఇంత తగలగానే పులకింత అని చెప్పేసి దాని మీదనే ఒక గంట సేపు చెప్పారు మొన్న ఒక ఆయన. అంటే ఆ అమ్మాయికి మంగళసూత్రాలు కడుతున్నప్పుడు చెయ్యి తగిలితేనే పురుషుని స్పర్శ తగలగానే అమ్మాయికి ఒక విధమైనటువంటి పులకింత వచ్చింది అని. ఇప్పుడు బస్సుల్లో తిరుగుతున్నారు, షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటున్నారు, స్కూటర్ల మీద తిరుగుతున్నారు, అందరితో తిరుగుతున్నారు. దానివలన వాళ్ళకి కొత్త భావన అనేటువంటిది ఏమీ కలగడం లేదు. అందుకని ఈ పుస్తెలు మట్టెలు పెట్టుకోవడం, కాళ్ళకు పసుపు రాసుకోవడం. ఇప్పుడు పెడిక్యూర్ అని వెళుతున్నారు, కాళ్ళను శుభ్రం చేయించుకుంటున్నారు, బ్యూటీ పార్లర్కి వెళుతున్నారు. కానీ పసుపు రాసుకున్నటువంటి వాళ్ళకు పెడిక్యూర్ అవసరం లేదు. కాళ్ళకు చక్కగా పసుపు రాసుకొని ఉండడం వలన మనకి ఏ క్రిమికీటకాలు అయితే భూమిలోంచి మనకు వస్తాయో అలాంటివి రాకుండా కాపాడేటువంటి శక్తి, క్రిమి సంహారకమైనటువంటి గుణం మనకు పసుపులో ఉందని చెప్పేసి పూర్వకాలం వాళ్ళు రాసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా ఎందుకు పెట్టుకుంటున్నారు బొట్టు అంటే రకరకాలైనటువంటి కుంకుమలు, రకరకాలైనటువంటి దాంట్లో కెమికల్స్ కలుపుతున్నారు. ఈ కెమికల్స్ వలన కూడా వాళ్ళకు అక్కడ చర్మం ఊడిపోవడం, తర్వాత దద్దర్లు రావడం అలాంటివి జరుగుతున్నది. అందుకని వీటిలలో ఎప్పుడైతే రకరకాలైనటువంటి పొల్యూషన్ జరుగుతున్నదో మనుషుల్లో కూడా అలానే అయిపోతున్నది. కాబట్టి వాళ్ళు చక్కగా ఒక ఆడపిల్ల అంటే దుద్దులు పెట్టుకోవడం, ముక్కు పుడక పెట్టుకోవడం, గాజులు పెట్టుకోవడం, పువ్వులు చిన్నగా ఒక చిన్న అది మెళ్ళో ఏదన్నా ఒక వెండిదే వేసుకొనివ్వండి, బంగారుదే వేసుకొనివ్వండి, ఏదో ఒక లాకెట్ వేసుకోవడం అట్లా ఉంటే బాగుంటుంది. అది అవన్నీ కూడా సుమంగళి స్త్రీ వేసుకోవాలి. తర్వాత భర్త యొక్క ఆరోగ్యం, ఆయుష్ బాగుండాలి అని చెప్పేసి అంటే మనకు ఉత్తరాదిన, దక్షిణాది కంటే కూడా ఉత్తరాదిన పాపిట్ల కుంకుమ పెట్టుకుంటారు, అది శుభ సూచకం అని చెప్పేసి కూడా చెప్తుంటారు. ఇవన్నీ కూడా సుమంగళి ధర్మాలమ్మ.
అమ్మ, ఇంట్లో ఏ దిక్కున దేవుని ఫోటోలు పెట్టుకోవాలి, అలాగే సుమంగళి స్త్రీలు పాటించవలసిన నియమాలు, ఇలాంటి అనేక సందేహాలు నివృత్తి చేసినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ధర్మం సందేహం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్కారం.